మదనపల్లి సబ్ కలెక్టర్ గారికి ఈరోజు బహుజన యువసేన బీవైఎస్ ఆధ్వర్యంలో మదనపల్లి పరిసర ప్రాంతాల్లో, మరీ ముఖ్యంగా మదనపల్లి పట్టణంలో నీటి పారుదల కాలువలను మరియు వంకలను అక్రమంగా ఆక్రమించుకొని అక్కడ చేపట్టిన అక్రమ నిర్మాణాలపై చర్యలు తీసుకోవాలని, అలాగే ఈ అక్రమ నిర్మాణాలపై పలుసార్లు కంప్లైంట్ చేసినా కూడా చర్యలు తీసుకొని అధికారులపై కూడా చర్యలు తీసుకోవాలని చెప్పి ఈరోజు ఫిర్యాదు చేయడం జరిగింది. ఈ సందర్భంగా గత 4-5 రోజులుగా మనం గమనిస్తే అధికారులు అందరూ, అంటే జిల్లా స్థాయి అధికారుల నుండి మండల స్థాయి అధికారుల నుండి కొన్ని వ్యవస్థ అధికారులు అందరూ కూడా ఈ తుఫాను వల్ల ప్రజలు ఎక్కడ ఇబ్బంది పడతారో, ఈ తుఫాన్ ప్రభావం వల్ల ప్రజలకి ఏమీ ఇబ్బంది జరగకూడదని చెప్పి చాలా కష్టపడ్డారు. అధికారులతో పాటు నాయకులు కూడా అన్ని చెరువుల దగ్గరకు పోయి అన్నీ చూసి ప్రజలకు ఇబ్బంది లేకుండా చిన్న పగులు అంతా కూడా అక్కడే అది ఆఫీసుల్లోనే ఉండి కూడా చాలా బాగా పనిచేశారు. చాలా సంతోషకరం, అభినందనీయకరం. అయితే మీరు ఎట్లా ప్రజల కోసం ఈ 4 రోజులు పనిచేశారు అంటే వరద నీటి వల్ల వర్షం ఎక్కువైతే ప్రజలు ఇబ్బంది పడతారని చెప్పి మీరు ఎలా అయితే పనిచేశారో, మరి వరద నీటి వల్ల లేకపోతే వర్షాలు ఎక్కువ పడితే ఏదైతే ముఖ్య ప్రధానంగా ఏదైతే ప్రమాదకరంగా ఉందో మరి వాటి మీద మీరు ఎందుకు చర్యలు తీసుకోవడం లేదు? అంటే ఎక్కడైనా వర్షాలు ఎక్కువ పడితే ఫ్లోటింగ్ ఎక్కువ, వాటర్ ఫ్లోటింగ్ జరగాలంటే ఏవైతే ప్యాసేజెస్ ఉంటాయో ఆ ప్యాసేజెస్ కాలువలు, అంటే కాలువల నుండి డ్యాములకు చేరే కాలువలు అయితే ఏమి, అలాగే కాలువల నుండి చెరువులకు చేరే కాలువలు అయితే ఏమి, అవన్నీ కూడా నీట్గా ఉంటేనే నీళ్లు వాటి నుండి పోతాయి, మనకు వరదలు రాకుండా తగ్గించగలం. మరి ఏదైతే బహుదా కాలువ ఉందో, బహుదా కాలువ ఈరోజు మీరు గమనిస్తే అక్కడ బెంగళూరు బస్టాండ్ నుండి ఎక్కడ కూడా గమనించినా కూడా కాలువ 75% ఆక్యుపై అయిపోయింది. మరి 75% ఆక్యుపై అయిపోతూ ఉంటే అధికారులు ఏం చేస్తున్నారు అంటే కాలువల మీద షెడ్లు వేసుకుంటే మీరే పర్మిషన్లు ఇస్తారు, మున్సిపల్ అధికారులు కట్టడాలు కడితే వాటికి ఎట్లా పర్మిషన్లు ఇస్తారో అర్థం కావడం లేదు. కనీసం ఇరిగేషన్ అధికారులకు మేము 10 సార్లు పోయి చెప్పినా కూడా వాటి మీద మీరు ఎందుకు చర్యలు తీసుకోవడం లేదు? ఇప్పుడు మీరు మాత్రం చర్యలు తీసుకోరు. వర్షాలు ఎక్కువ పడతాయి, ఎక్కువ పడినప్పుడు ఆ ప్యాసేజీల నుండి బహుదా ప్రాజెక్టుకు పోవాలి నీళ్లు. ఆ ప్యాసేజ్ చూస్తే మీరు ఏం చేసినారు, దాని విస్తీర్ణం తగ్గించేసినారు, 70% తగ్గించేసినారు. ఎక్కువ నీళ్ళు వస్తే అప్పుడు ఆ కాలువ నుండి పొంగి వరదలు వచ్చేదే కదా, వరదలు వచ్చి చాలా ప్రాణ నష్టం జరుగుతుంది కదా. మరి అది మీరు దృష్టిలో పెట్టుకొని వాటి మీద ఎందుకు చర్యలు తీసుకోవడం లేదు? ఎన్నిసార్లు చెప్పినా కూడా మీరు ఎందుకు వాటిని పట్టించుకోవడం లేదు? అంటే ప్రజల ప్రాణాలంటే మీకు లెక్కలేదా? అంటే పై స్థాయిలో రాష్ట్ర అధికారులు ఎవరైనా చెప్పితేనే, లేకపోతే కలెక్టర్ గారు ఎవరైనా చెప్తేనే మీకు ప్రజల ప్రాణాలు గుర్తొస్తాయా? అప్పుడు మాత్రమే ప్రజల ప్రాణాలు గుర్తొచ్చి మీరు పని చేస్తారా? మామూలు దీంట్లో వరద వస్తే ఏం ముప్పు, దానివల్ల ఏం ప్రమాదం జరుగుతుంది, కాలువలు ఆక్రమించుకోవడం వల్ల, చెరువులు ఆక్రమించుకోవడం వల్ల, వంకలు ఆక్రమించుకోవడం వల్ల ఏం ప్రమాదాలు జరుగుతాయో మీకు తెలియదా? మీకు బాధ్యత లేదా? మీరు ఇంకోటి గమనిస్తే బాపన కాలువ, బాపన కాలువ అనేది ఈరోజు మీరు గమనిస్తే ఒకప్పుడు మాకన్నా పూర్వీకులు చూసినప్పుడు ఆ కాలువ చాలా బాగా వాటర్ పోయేది. ఈరోజు చూస్తే ఆ కాలువ చిన్నది, మామూలుగా డ్రైనేజ్ కాలువ ఎంత ఉందో అంత అయిపోయింది. ఎందుకు? అక్కడంతా ఆక్రమణలు చేసేస్తారు. మరి దాని మీద మీరు చర్యలు తీసుకోవాలి. కురవంకను గమనిస్తే ఒకప్పుడు వంక, ఈరోజు చూస్తే కురవ వంక అనకూడదు, కురవ కాలువ అనల్లా. ఎందుకంటే ఆ పరిస్థితికి ఆక్రమణకు గురైపోయి వాటి మీదే వీళ్ళు పిల్లర్స్ వేసేసి అక్కడ కట్టడాలు కట్టేస్తూ ఉంటే అలాంటి కట్టడాలకి మున్సిపల్ అధికారులు ప్లాన్ అప్రూవల్ ఇస్తారు. అలాంటి కట్టడాలు జరుగుతూ ఉంటే కూడా వీళ్ళు ఇరిగేషన్ వాళ్ళు పోయి చర్యలు తీసుకోరు. ఒక పక్క ఇరిగేషన్ ఆక్రమణలు ఇలా జరుగుతుంటే సిటిఎం రోడ్డు ఈ పక్క ఎక్కడే చూసినా కూడా ఆర్ఎన్బి ఆక్రమణలు. ఆర్ఎన్బి వాళ్ళు ఆర్ఎన్బి రోడ్లు ఉంటే రోడ్ల వరకు కూడా వచ్చేసినారు. ఆర్ఎన్బి రోడ్డుకి ఇరుపక్కలు ఉండే ఆర్ఎన్బి స్థలాలే కాకుండా రోడ్డు కూడా కాలు భాగం ఆక్యుపై చేసేసినారు. ఆక్యుపై చేసేయడం వల్ల తీవ్ర ట్రాఫిక్ సమస్య ఎదుర్కొంటున్నాం. ఆ ట్రాఫిక్ సమస్య ఎదుర్కోవడమే కాకుండా ఆ వ్యాపార సముదాయాల కాడ బండ్లు నిలపడం వల్ల యాక్సిడెంట్స్ జరుగుతున్నాయి. ఇన్ని ప్రమాదాలు జరుగుతున్నా, ఇంత ట్రాఫిక్ సమస్య ఉన్నా కూడా ఆర్ఎన్బి అధికారులకు చెప్పినా కూడా అసలు ఆర్ఎన్బి వ్యవస్థ పనిచేస్తుందో లేదో అన్నట్టుగా కనీసం ఆ ఎంక్రోచ్మెంట్స్ వేటి మీద కూడా చర్యలు తీసుకునేది లేదు, వాళ్ళకి నోటీసులు ఇచ్చింది లేదు. ఏమన్నా ఆర్ఎన్బి ఈఈ గారికి అడిగితే మేము ఆ ఎంక్రోచ్మెంట్స్ తొలగించాలంటే మేము ఒకరే చేసేది కాదు, రెవెన్యూ వాళ్ళు మున్సిపాలిటీ వాళ్ళు అందరికీ కలిపి చేయాల్సిందే, వాళ్ళందరికీ నోటీసులు పంపించినామని చెప్పి ఆ నోటీసులు మాత్రం చూపిస్తారు. ఆ నోటీసులు పంపిస్తా అన్నారు. వాళ్ళు ఆ నోటీసులకి వాళ్ళు పని చేస్తున్నారా? మున్సిపల్ అధికారులు ఎక్కడైనా కూడా ఎంక్రోచ్మెంట్స్ తొలగిస్తున్నారా లేదా ఆర్ఎన్బి వాళ్ళు తొలగిస్తున్నారా? అంటే సమస్య ప్రజలు ఎంత సమస్యలు పడినా మాకేం లే అనుకొని ఉన్నారని చెప్పి ఈ సమస్యపై ఈరోజు సబ్ కలెక్టర్ గారికి తెలియజేయడం జరిగింది. సబ్ కలెక్టర్ గారు కూడా సానుకూలంగా స్పందించి వెంటనే వీటిపైన అంతా కూడా చర్యలు తీసుకుంటామని చెప్పి తెలియజేయడం జరిగింది. కావున ఇప్పటికైనా సంబంధిత అధికారులు, మున్సిపల్ అధికారులు, ఆర్ఎన్బి అధికారులు, ఇరిగేషన్ అధికారులు కూడా వెంటనే స్పందించి ఈ సమస్యలపై వెంటనే చర్యలు తీసుకోవాలని చెప్పి ఈ సందర్భంగా కోరుకుంటూ జై భీమ్, జై భారత్.